నడిచిన పెద్దలు కానీ తీసుకున్న క్యాప్షన్, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని. 5 సంవత్సరాలుగా మంత్రిని మంత్రిని అని గొప్పలు చెప్పుకుంటున్న అప్పలరాజు గారు వంశధార కాలువల్లో నుంచి భూములకి 4 సంవత్సరాల్లో ఒక్క చుక్క కూడా నీరు ఇవ్వలేకపోయిన ఆయన చేతకానితనాన్ని ఒక మామూలు ఎమ్మెల్యేగా పెద్దలందరి సహకారంతో నేను ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల లోపల ఈరోజు టేలెండ్కి నీళ్లు అందించగలిగామంటే అది పనిచేసే తెలుగుదేశం ప్రభుత్వం తీరు. మాకు పూర్తి సహకారం అందించిన జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా మంత్రి గారికి, ముఖ్యంగా వంశధార అధికారులకి, రైతుల తరఫున, మా అందరి పెద్దల తరఫున వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎక్కడ మైనర్ ఇరిగేషన్ మీద కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దీంతో సాగునీటి వనరులన్నీ కుదేలైపోయాయి. పలాస నియోజకవర్గంలో 70% ప్రజలు వ్యవసాయం మీద నడుస్తున్నారు. 30 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా తన జీవితం ప్రారంభించిన నాన్నగారైన శివాజీ గారు కూడా కళింగదళ, దామోదర్ సాగర్, డబాల్ సింగ్లు కూడా రైతుల గురించే తీసుకొచ్చారు. కానీ గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం దానికి చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్, మైనర్ రిపేర్లు కూడా చేయించకుండా పోయింది. ఈరోజు ఆ కళింగదళ, డబార్ సింగ్, దామోదర్ సాగర్ మరియు వరహాల గట్టు లాంటి రిజర్వాయర్స్ని వాటి మీద దృష్టి సారించి ఖచ్చితంగా వాటిని రిపేర్లకి చేయించి మరొక 15-20 సంవత్సరాలు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి తగిన కృషి చేయడం జరుగుతుంది. జీడి రైతాంగం ఏదైతే గత ప్రభుత్వంలో గిట్టుబాటు ధర లేక జీడి పక్కల బిస్తా 8,000కి అంతకన్నా తక్కువ కూడా అమ్ముడుపోవడం లేదని రైతులు గగ్గోలు పెట్టారో వారి ఆవేదనని అర్థం చేసుకున్న ప్రభుత్వం నుంచి, వ్యాపారస్తుల నుంచి వచ్చిన సానుకూల దృక్పథంతో ఈరోజు పిక్కల బస్తా 14,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక ఇసుకని బంగారంగా చేసి గత 5 సంవత్సరాలు దోచుకొని తిన్నారు వైసీపీ నాయకులు. అలాంటి ఇసుకని 2014-19 లాగే అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపలే ఉచితంగా ఇసుక చేసి మినిమం ఛార్జెస్ ఈరోజు మాట్లాడుతున్నారు. ఇసుక ఉచితం అన్నారు, దానికి ఎందుకు ఛార్జెస్ తీసుకుంటున్నారని. నది ఒడ్డునున్న ఇసుక నీ ఇంటికి రావడానికి నడుచుకొని రావద్దు కదా. అంటే విమర్శలు కూడా అర్థవంతంగా చేయగలిగితే ప్రజలన్నీ ఆదరిస్తారు. నోరుంది కదా అని నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఈ 11 సీట్లు కూడా వచ్చే ఎన్నికలకి రాకుండా పోతాయి వైసీపీ నాయకులకి. మినిమం ఛార్జెస్తో గతంలో 5,000 ఉన్న ట్రాక్టర్ లోడు ఈరోజు 2,500కే అందిస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వందే.
దీనికి తోడు గతంలో గ్రానైట్ క్వారీల మీద గత ప్రభుత్వము ప్రైవేట్ యాజమాన్యాల ద్వారా పెద్ద ఎత్తున పన్నులు వసూలు చేయడం, దానివల్ల మెటల్, చిప్స్ వంటి మెటీరియల్ కూడా ప్రజలు కొనలేక ఇబ్బంది పడ్డారు. అది ఈరోజు ఒక ట్రాక్టర్ చిప్స్ పై 1000 రూపాయల వరకు తగ్గించడం జరిగింది. ఇది కూడా ప్రజలకి ఆర్థిక భారాన్ని తగ్గించింది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక గ్రామాల్లో ఏదైతే సంక్షేమం, అభివృద్ధి కొరబడిందో ఆ గ్రామ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పంచాయతీ నిధులు కూడా మా సర్పంచులు మా సర్పంచులు మేము గెలిపించుకున్నామని చెప్పిన మీ సర్పంచులు కూడా పంచాయతీ నిధులు లేకుండా బటన్లోకి ఆ నిధుల్ని దారి మళ్లించిన ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఎక్కడ? ఈరోజు మళ్ళీ సర్పంచుల ద్వారా గ్రామాలకి అన్ని రకాల అభివృద్ధి కలల్ని తీసుకురావాలని ఈరోజు త్వరలోనే సర్పంచులకు ఆ నిధులను చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామీణ ఉపాధి నిధుల నుంచి ఇప్పటికే గత వారం రోజులుగా 35 కోట్లతో వెచ్చిస్తూ పనులు మాకు రావడం జరిగింది. రోడ్లు కానీ ఇతరత్ర పనుల మీద మేము 3 మండలాలు మున్సిపాలిటీ నుంచి వచ్చిన మాకున్న రిక్వెస్ట్తో పాటు వాళ్ళకు కూడా పంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటికే శాంక్షన్ అయ్యినవే నేను చెప్తున్నాను. అలాగే నాటి కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో హామీలు నెరవేర్చే క్రమంలో వెనుకబడిన జిల్లాలైన 7 జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కనీసం రాబట్టలేకపోయారు. ఆయన సొంత పనులకి తప్పితే ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాలకి ఢిల్లీ వెళ్ళిన పాపాన పోలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం ఢిల్లీ చుట్టుతున్నారు. ఇచ్చిన నిధులతోని సంతృప్తి చెందకుండా 5 సంవత్సరాల నష్టాన్ని ఎలాగ త్వరితగతిన పూడ్చాలో అని ప్రతి వారం వెళ్తూ ఈరోజు వెనుకబడిన జిల్లాలుగా మన శ్రీకాకుళం జిల్లా కూడా నిధులు వచ్చాయి. దానిలో భాగంగా పలాసకి దాదాపు 30 నుంచి 35 కోట్లు రాబోతున్నాయి. మిగిలిపోయిన అభివృద్ధి పనులకి ఆ నిధులు కూడా కేటాయించడం, వాటి ద్వారా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఇక ఎవ్వరు చేయని ఒక చెత్త పని గత మాజీ మంత్రి అప్పలరాజు గారు చెయ్యడు చెయ్యనివ్వడు అన్నట్టు ఆయనకి విలేజ్లో కనీసం ముఖ్యంగా ట్రైబల్ విలేజెస్లోని ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా చేపట్టలేదు. ఆనాటి ఎంపీ ఈ రోజు కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ నిధులను కేటాయిస్తే సర్పంచుల ద్వారా అడ్డుపెట్టి ఒకరిద్దరు సర్పంచులు మాకు సహకారం చేయడానికి ముందుకొచ్చినా అధికారులను భయపెట్టి ఎంపీ ల్యాండ్స్తో కనీసం ఎక్కడ ఎంపీ అభివృద్ధి పనులు జరగనీయకుండా అడ్డుపడిన అప్పలరాజు గారికి ఈరోజు ప్రభుత్వం మారింది. ఆ రోజు ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు కేంద్ర మంత్రి అయ్యారు. మరిన్ని నిధులు తీసుకొని వచ్చి ఇటు మున్సిపాలిటీలోని ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ మీరు ఎలాగో అభివృద్ధి సరిగా చేయలేదు, ముఖ్యంగా తెలుగుదేశం కౌన్సిలర్ ఉన్న దగ్గర ఒక్క పని కూడా చేపట్టకుండా పలాస మున్సిపాలిటీకి పూర్తిగా అన్యాయం చేశారు. ఈరోజు మీదో పార్టీ మాదో పార్టీ అనే ఆలోచనలో మేము ఎప్పుడూ లేము. మన పలాస, మన అభివృద్ధి, మన మున్సిపాలిటీ అభివృద్ధి లక్ష్యంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి నిధులతో ఆల్రెడీ నిధులు వాళ్ళకి గ్రాంట్ చేయడం జరిగింది. ఆయన పార్లమెంట్ సెషన్స్ పూర్తి చేసి రాగానే ప్రపోజల్స్ పంపించి ఆ పనులు కూడా మన నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరుగుతుందండి. అలాగే ఇప్పటికే కేంద్ర జన్మన్ పథకం కింద మందస మండలంలో డబార్ సింగ్ గ్రామం వద్ద సెంట్రల్ సిలబస్తో ప్రత్యేకంగా గిరిజనులకు అత్యంత నాణ్యత ప్రమాణాలతో ఒక పాఠశాల మంజూరు కాబడింది. భవనాల నిర్మాణానికి కూడా 3.5 కోట్లు వచ్చాయి. ఆ కార్యక్రమం కూడా త్వరలో మొదలవుతుంది. ఇక పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో రామ్మోహన్ నాయుడు గారి కృషితో కేంద్రీయ విద్యాలయం మంజూరు కాబడిన సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పటికే పెద్దలందరి సహకారంతో దాన్ని